నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. Tirupati విమానాశ్రయం నుండి గల్ఫ్, యూరోప్, అమెరికా, అబుదాబి లాంటి దేశాలకు నేరుగా అంతర్జాతీయ విమాన సేవలు ప్రారంభించాలని రాజ్యసభ సభ్యుడు ఎంపీ ఎం రఘునాథన్ రెడ్డి పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం జిల్లాలకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో గల్ఫ్ మరియు పాశ్చాత్య దేశాల్లో ఉపాధి పొందుతున్నారని, అలాగే విద్య, ఉద్యోగాలు, వ్యాపార అవసరాల కోసం తరచుగా విదేశాలకు వెళ్లాల్సి వస్తుందని తెలిపారు. ప్రస్తుతం తిరుపతి నుండి నేరుగా అంతర్జాతీయ కనెక్టివిటీ లేకపోవడంతో చెన్నై, బెంగళూరు, హైదరాబాద్లకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండడం వల్ల అదనపు ఖర్చు, ఎక్కువ ప్రయాణ సమయం భరించాల్సి వస్తుందని, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్, మహిళలు, పిల్లలకు ఇది ఇబ్బందిగా మారిందన్నారు. ఢిల్లీలో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళవారం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పటేల్తో కీలకంగా భేటీ నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన ప్రధాన సాగునీటి ప్రాజెక్ట్స్, నిధులు, అనుమతుల అంశాలపై విస్తృతంగా చర్చించారు. ముఖ్యంగా రాష్ట్ర జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుపై దృష్టి సారించిన ముఖ్యమంత్రి ప్రాజెక్టుకు ఉన్న స్టాప్ వర్క్ ఆర్డర్ను శాశ్వతంగా ఎత్తివేయాలని, కుడి ఎడమ కాలువల విస్తరణతో పెరిగిన చర్చను రీఎంబర్స్ చేయాలని కోరారు. అలాగే భూసేకరణ, పునర్వాసం లాంటి ఫేజ్ టూ పనులకు సుమారు ముప్పై రెండు వేల కోట్లు అదనపు నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో చెన్నూరులో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. భీమారం మండలానికి చెందిన సొరతం రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి వివేక్ వెంకటస్వామి ఆయనకు కాంగ్రెస్ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంలో మంత్రి మాట్లాడుతూ చెన్నూరు మున్సిపాలిటీలో నూట యాభై కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, గత ప్రభుత్వం కమిషన్స్ కోసమే పనులు చేసిందని ఆయన విమర్శించారు. చెన్నూరు అభివృద్ధికి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని మంత్రి పిలుపునిచ్చారు. కరీంనగర్ రాజకీయాల్లో మజ్లిస్ వర్సెస్ కాంగ్రెస్ పోరు వేడెక్కుతుంది. మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా రెండు పార్టీలు పరస్పరం విమర్శలు చేసుకుంటూ రాజకీయ వాతావరణాన్ని రగిలిస్తున్నాయి. బండి సంజయ్ మజ్లిస్ను ప్రస్తావిస్తూ హిందూ ఓటర్లని పోలరైజ్ చేయాలని చూస్తున్నారనే ప్రచారం సాగుతుండగా మజ్లిస్కు కరీంనగర్ మేయర్ సీట్ ఇస్తారనే వాదన కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్, మజ్లిస్ నేతలు పోటాపోటీగా వ్యాఖ్యలు చేస్తూ రాజకీయ వేడి పెంచుతున్నారు. కరీంనగర్ కార్యాలయంలో అక్బర్ అజావుద్దీన్ మేము సీఎం దగ్గరకు వెళ్ళము, సీఎంలే మా దగ్గరకు వస్తారు అంటూ జూబ్లీహిల్స్లో తమ మద్దతుతోనే కాంగ్రెస్ గెలవలేదా అని వ్యాఖ్యానించారు. దీనికి మంత్రి శ్రీధర్ బాబు కౌంటర్ ఇస్తూ కాంగ్రెస్ సొంత బలంపై గెలిచిందని, ఎవరో తామే కింగ్ మేకర్స్ అని భావించకూడదని స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల వేళ వైసీపీ వైఖరి రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. అధికార కూటమి దౌర్జన్యాలు, శాంతి భద్రతల సమస్యలను ప్రస్తావిస్తూ ఎన్నికలను బహిష్కరించే ఆలోచనలో పార్టీ ఉన్నట్లుగా సంకేతాలు రావడంతో ప్రతిపక్షంగా పోటీకి దూరంగా ఉండడం సరైన వ్యూహమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. విమర్శకుల అభిప్రాయం ప్రకారం ఎన్నికలను బహిష్కరిస్తే క్షేత్రీయ స్థాయిలో పార్టీ కాడే ఉత్సాహం తగ్గి స్థానిక నేతలు తమ రాజకీయ భవిష్యత్తు కోసం ఇతర పార్టీల వైపు చూసే అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే రాష్ట్ర రాజకీయాలు వలసల ప్రచారం కొనసాగుతుండగా ఎన్నికల బరిలో లేకపోవడం వల్ల వైసీపీ గ్రామ్ వార్డ్ స్థాయిలో పాటు కోల్పోయే ప్రమాదం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇలాంటి మరెన్నో తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో News on Face WhatsApp channel యొక్క లింక్ని ప్రొవైడ్ చేశాం, వెంటనే ఫాలో అవ్వండి. Thank you.